Hello guys, welcome back to my YouTube channel. Pamphlets distribute చేస్తున్నాను, అంటే పాంప్లెట్ బాయ్గా చేస్తున్నాను ఈరోజు వన్ అవర్. కొన్ని స్కూల్స్కి వెళ్ళి పాంప్లెట్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తాను. ఇవి నేనే చేస్తాను. మన డాన్స్ క్లాస్ పాంప్లెట్స్ నేనే ఈరోజు పంచుతాను. సో ఈరోజు చూద్దాం ఎలా ఉంటుందో ఎక్స్పీరియన్స్. పాంప్లెట్ బాయ్ ఈరోజు అయితే నేను పనిచేస్తున్నాను. సో రండి వెళ్దాం. పిల్లలు వస్తున్నారు బాగానే. రే పొట్టి ఇట్రారా. ఓయ్ ఇగో మీదేనా, మీ లోకలేనా? మీది లోకలేనా? అమ్మకి ఇవ్వండి, ఇంట్లో మీ అమ్మకి ఇవ్వండి, సరేనా? చూపించండి. డాన్స్ క్లాస్కి రావాలి మీరందరూ. నేను నా యూట్యూబ్ వీడియోస్లో వెనకాల బ్యాక్గ్రౌండ్స్ కానీ మ్యూజిక్స్ కానీ ఎటువంటివి కూడా పెట్టాలని అనుకోవట్లేదు. ఓన్లీ వీడియో అండ్ నా ఓన్లీ నా ఓన్ వాయిస్ మాత్రమే ఇద్దామని నేను అనుకుంటున్నాను. సో దయచేసి అర్థం చేసుకోండి, నా వాయిస్ మాత్రమే ఉంటుంది. రే పొట్టి ఇగోరా, చదువురా ప్లీజ్ రా, క్లాస్కి రావాలి రోయ్. ఎన్నవి ఏం చేస్తావు ఇవన్నీ?
మా ఫ్రెండ్స్ దగ్గర తీసు ఇస్తాను అలా ఆటోలో ఆటో వచ్చింది.
పిల్లలకి పాంప్లెట్స్ ఇస్తే చాలా సరదాగా ఉంటుంది, కానీ ఎండ మామూలుగా లేదు. సాయంత్రం అవుతుంది, ఇంకొంచెం అయితే ఎండ తగ్గుతుందేమో. కానీ వాళ్ళు పడేస్తారు చాలామంది పిల్లలు. అవి రీచ్ అవుతాయో లేవో మనకు తెలియదు. రీచ్ అయితే మనకి స్టూడెంట్స్ అయితే వస్తారు, వాళ్ళకి యూజ్ అవుతాయి. కానీ ఈ మధ్యన చాలా మందికి ట్యూషన్స్ ఎక్కువగా ఉంటున్నాయి, వాళ్ళ టైం అడ్జస్ట్ అవ్వట్లేదు అని చెప్పి చాలామంది పేరెంట్స్ చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్నా చూద్దాం ఏమవుద్దో. సో వీళ్ళతో అయితే ఎండగున్నా సరే ఫన్గానే ఉంది. చూద్దాం ఎంతమంది వస్తారో క్లాస్కి. దాంతో రాకెట్ చేస్తున్నావా? ఇంట్లో ఇవ్వచ్చు కదా, మీ ఇంట్లో మీ పేరెంట్స్కి అందులో జుంబా ఏదైనా ఉపయోగపడుతుంది కదా. ఇంట్లో చూపించండి, రమ్మా నీకు జుంబా యూజ్ అవుద్ది ఇల్లమ్మా హెల్త్ కోసం అని చెప్పాలి. మీరు రాకెట్లు చేసి పడకూడదు అలాగా.
నేను పడిలేదు అంకుల్, నార్మల్ పట్టుకున్నా.
ఓకే వెళ్ళు వెళ్ళు వెళ్ళు. చూడండి ఇవి ఇక్కడ ఇక్కడ డ్యాన్స్ క్లాసెస్ ఉన్నాయా, ఇక్కడ డ్యాన్స్ క్లాసెస్ ఉన్నాయా? ఈ డ్యాన్స్ క్లాసెస్ మీకు యూజ్ అవుతాయి. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ లేదనుకోండి, ఈ వెనకాల చూడండి జుంబా క్లాసెస్ ఉన్నాయా, ఇవి మీ పేరెంట్స్ యూజ్ అవుతాయి. ఒకవేళ మీకు కూడా హెల్త్ పరంగా ఏమైనా కావాలన్నా సరే మీకు కూడా ఈ జుంబా క్లాసెస్ అనేది యూజ్ అవుతాయి. చూడండి ఇక్కడ టైమింగ్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఎప్పుడైనా సరే పాంప్లెట్ ఇచ్చినప్పుడు పడకూడదు, అర్థమైందా?
చూపిస్తున్నా.
ఇంట్లో చూపించాలి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ట్యూషన్స్ అవన్నీ టైం అడ్జస్ట్ అయితే మీకు రావడానికి కూడా అవుతుంది. ఒకసారి హాయ్ చెప్పండి. ఏం ఏ క్లాస్ మీరు?
థర్డ్.
థర్డ్ క్లాసా? మన స్టూడియోలో అయితే పిల్లల కోసమే కాదు పెద్దవాళ్ళ కోసం కూడా జుంబా క్లాసెస్ ఉంటాయి. డాన్స్ క్లాసెస్తో పాటు జుంబా క్లాసెస్ ఉంటాయి. తీసుకురా పొట్టి, చదవాలరా ఇంటికి వెళ్ళాక. భవిష్య, భవిష్య నీ పేరు. ఈ అమ్మాయి కూడా మా స్టూడెంటే. వీళ్ళ మదర్ జుంబాకి వస్తారు. శ్రీ చైతన్య స్కూల్ దగ్గరకు వచ్చి మనమైతే ప్రెసెంట్ ప్రైమరీ స్కూల్ వాళ్ళకి ఇచ్చాము. సో ఇక్కడ హై స్కూల్ వాళ్ళకి ఇచ్చేటప్పటికి చాలా టైం పడుతుంది. అప్పట్లో మనం వేరే స్కూల్కి వెళ్దాం, అక్కడ కవర్ చేద్దాం. ఎందుకంటే ఒక దగ్గర ఉంటే బాగోదు కాబట్టి వేరే వేరే స్కూల్స్కి వెళ్ళి ఒకసారి అలా ట్రై చేసుకుని వద్దాం. రండి అలా వెళ్దాం. ఎంత క్రౌడ్ ఉందో చూడండి, అసలు ఫుల్ క్రౌడ్ ఉంటుంది. భాష్యం స్కూల్, అక్కడ నారాయణ స్కూల్ రెండు మిక్స్ అవుతాయి. మనం అటువైపు వెళ్ళిపోదాం పోదాం నారాయణ స్కూల్.
అమ్మ మీ దేవురు? ఈ ఊరంటే ఎక్కడ? ఏ వీధి మీది? రెండు రెండు సైడ్లు ఉంటాయి అది. మేడం మీకు యూజ్ అవుతుంది, పిల్లలకి యూజ్ అవుతుంది. టూ సైడ్స్ ఉంటాయి. ఏం ఏం పేరు నీ పేరు?
Jasritha, first standard.
ఏ క్లాస్ నువ్వు? పొట్టి మేడం నమస్తే. నమస్తే.
Yes sir.
మన పాంప్లెట్స్ ఇస్తున్నాం, అలాగే యూట్యూబ్ కంటెంట్ చేస్తున్నాం. హాయ్ చెప్పండి. Hi.
Hi hi hi.
YouTube content plus pamphlets అంటే నేను పాంప్లెట్ బాయ్గా కంటెంట్ అంటే వన్ అవర్ పాంప్లెట్ బాయ్గా ఎలా చేస్తే ఎక్స్పీరియన్స్ అనేది యూట్యూబ్లో కంటెంట్ పెడుతున్నాం. సో అలాగా సబ్స్క్రైబ్ చేసుకున్నాను చెప్పండి మేడం.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చదవండి. మీ మేడం మా మమ్మీ ఎలా డాన్స్ చేస్తారు, ఇలాగంటారు మమ్మీ.
అస్సలు చేయరు.
మీరు కూడా రండి సరేనా? ఓకే వెళ్ళరా, బాయ్ రా బాయ్ రా బాయ్ రా మేడం. ఇదిగోండి మేడం, ఇక్కడే కోనార్క్ స్వీట్స్ దగ్గర, అరసవల్లి మిల్ జంక్షన్. ఇక్కడ నుండి నేను మాట్లాడుతున్నాను కానీ వాయిస్ అనేది రికార్డ్ అవ్వలేదు. ఎందుకేంటనే చూసుకునేసరికి మైక్ అయితే ఛార్జింగ్ అయిపోయింది. సో నేను చాలాసేపు అలాగా మాట్లాడుతున్నాను కానీ వాయిస్ అయితే రావట్లేదు. తర్వాత చెక్ చేసుకొని వేరే మైక్ అయితే పెట్టడం జరిగింది. పిల్లలు ఒక్కొక్కరి దగ్గర పంతొమ్మిది ఇరవై పాంప్లెట్స్ అయితే ఉన్నాయి. ఈ అబ్బాయి దగ్గర అయితే పంతొమ్మిది పాంప్లెట్స్ ఉన్నాయి మొత్తం లెక్క పెట్టేసరికి. సో వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే పాంప్లెట్స్ అన్ని తీసుకొని రాకెట్స్ అన్ని చేసుకుంటున్నారు. పాంప్లెట్స్ వర్క్ అయితే అంత ఈజీ కాదు, దోల తీరిపోతుంది. అటు ఇటు అటు ఇటు తిరగాలి, అందరికీ పిల్లలకి అందరికి ఇవ్వాలి. ఎలా ఉండేవాళ్ళం చూడండి, స్టార్టింగ్లో జుట్టు ఎలా ఉండేది, కొంచెం నీట్గా రెడీ అయ్యి నీట్గా ఉండేవాడిని. ఇప్పుడు చూడండి ఎలాగైపోయాను, హెయిర్ మొత్తం అంతా కూడా. నేనైతే వన్ అవర్ వర్క్ చేద్దాం అనుకున్నాను కానీ అప్పటికే టూ అవర్స్ అయిపోయింది. వేరే స్కూల్స్ దగ్గరికి వెళ్ళాం కానీ అప్పటికే స్కూల్స్ విడిచిపెట్టేశారంట. హై క్లాస్ వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళకి చాలా లేట్ అవుతుందంట. నాకైతే కొంచెం హెడేక్ వచ్చింది, అందుకే ఒక సైడ్ కూర్చున్నాను. సో పాంప్లెట్ వర్క్ అయితే ఇలా అయ్యింది. ఎక్స్పీరియన్స్ అయితే చాలా దారుణంగానే ఉంది. ఇలాంటి కంటెంట్స్ రోజుకు ఒకటి పెడదామని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా పెడతాను. మీరైతే ఖచ్చితంగా ఫుల్ వీడియోస్ చూడండి, ఫుల్ వీడియోస్ చూసి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. సో మీ అందరి సపోర్ట్ ఉంటే నేను ఖచ్చితంగా చేయగలుగుతాను. Thank you so much. ఇంకా మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాము. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.